పత్తికొండ టమాటో మార్కెట్లో టమాటో ధర పతనంపై అధికారులు స్పందించారు. R D O Bharat Naik, market A D M, horticulture అధికారులు మార్కెట్ను తనిఖీ చేసి రైతులను అడిగి వివరాలు తెలుసుకున్నారు. iNews ప్రచారం చేసిన టమాటా ధర పతనం అనే కథనంపై అధికారులు స్పందించారు. రైతులను మోసం చేసే విధంగా వ్యాపారులు వ్యవహరిస్తే కఠిన చర్యలు తప్పవంటూ హెచ్చరించారు. సరుకును సరైన గ్రేడింగ్ చేసుకుని మార్కెట్కు తీసుకుని రావాలని రైతులకు సూచించారు. సరుకు గ్రేడింగ్ లోపం వల్ల గత మూడు రోజులుగా ధర పతనమైనట్లు గుర్తించారు.
నిన్న పత్తికొండ మార్కెట్ యార్డు నందు రైతు టమోటా పారబోసాడని న్యూస్ iNews ద్వారా ప్రచురితమైనందున ఈరోజు శ్రీయుత ఆర్డీఓ గారు, ఏడీ మార్కెటింగ్ అయిన నేను, మళ్ళీ హార్టికల్చర్ ఆఫీసర్ వాళ్ళు అందరూ జాయింట్ ఇన్స్పెక్షన్ చేసి మార్కెట్ యార్డ్ను పరిశీలించడం జరిగినది. వ్యాపారస్తులు కూడాను ఒక సమావేశం ఏర్పాటు ఏర్పాటు చేసి వారికి రైతులకు పూర్తి పూర్తిగా టమోటాలు పూర్తిగా కొనుగోలు చేయాలని, బిడ్డింగ్ వేయకుండా వదిలి వేయకూడదని స్ట్రిక్ట్గా ఇన్స్ట్రక్షన్ ఇవ్వడం అనేది జరిగినది. ఈరోజు పరిశీలించిన దాని ప్రకారము టమోటా మంచి సరుకు మంచి ధర అనేది వెళ్ళినది. మినిమం ప్రైజ్ వచ్చేసి కేజీకి పన్నెండు రూపాయలు, మ్యాక్సిమం ప్రైజ్ వచ్చేసి ఇరవై రూపాయలు, ఇరవై రెండు రూపాయలు కూడా వెళ్ళడం అనేది జరిగినది.
పదహైదు బాక్సులు వేసుకొచ్చినాము. రేటు నిన్నటికి ఈ రోజుకి రొంత గిట్టుబాటు ధర మేలు రొంత. ఈరోజు వచ్చేసి ఏడు వందల నలభై పోయింది. నిన్న వచ్చేసి మూడు వందల కాటు నుండి నాలుగు వందల వరకు నడిచింది. మూడు వందల నుండి నాలుగు వందల వరకు నడిచింది నిన్న. ఈ రోజు వచ్చేసి మంగళవారం వచ్చేసి పర్వాలేదు, ఒక గిట్ట ధర పర్లేదు. సన్న అంటే సైజు బాగుంది, కాయ బాగుంది కాబట్టి ఆ రేటు నడిచింది. అదే అధికారులు వచ్చి చూసుకున్నారు, అందరూ చెక్ చేసినారు, అధికారులు వచ్చినారు, రాజకీయ నాయకులు వచ్చినారు, అందరూ చూసుకున్నారు. అందరూ వచ్చిన దానికి ఇదంతా రేట్ అనేది ఒక పెరిగింది. ఈరోజు మా పరిస్థితుల్లో రైతుది చాలా ఘోరంగా అయిపోయింది. ఏదో ఈరోజు వచ్చింది రైతులు వచ్చిన దానికి ఏదో గిట్టుబాటు ధరలు బాగా నడిచినాయి. ఈరోజు ఇట్లే కొనసాగితే కూడా బాగుంటుంది.
పత్తికొండ టమాటో మార్కెట్లో టమాటో ధర పతనంపై అధికారులు స్పందించారు. R D O Bharat Naik, market A D M, horticulture అధికారులు మార్కెట్ను తనిఖీ చేసి రైతులను అడిగి వివరాలు తెలుసుకున్నారు. iNews ప్రచారం చేసిన టమాటో ధర పతనం అనే కథనంపై అధికారులు స్పందించారు. రైతులను మోసం చేసే విధంగా వ్యాపారులు వ్యవహరిస్తే కఠిన చర్యలు తప్పవంటూ హెచ్చరించారు. సరుకును సరైన గ్రేడింగ్ చేసుకుని మార్కెట్కు తీసుకుని రావాలని రైతులకు సూచించారు. సరుకు గ్రేడింగ్ లోపం వల్లే గత మూడు రోజులుగా ధర పతనమైనట్లు గుర్తించారు. దీనికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి కిషోర్ ఫోన్ లైన్ అందిస్తారు. ఎస్ కిషోర్, iNews ప్రచారం చేసినటువంటి టమాటో ధర పతనం అనే కథనానికి అధికారులు స్పందించి చర్యలు తీసుకున్నారు. అటు రైతులకు కూడా కీలక సూచనలు చేశారు. ఏంటి దీనికి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ ఏంటి కిషోర్?
పవన్, నిన్న మనము inews ద్వారా ప్రచారం చేసినటువంటి టమోటో రేటు ఒక రూపాయకు ధరకు పడిపోయిందంటూ మనం ప్రసారం చేసినటువంటి inews కథనానికి జిల్లా అధికార యంత్రాంగం మొత్తం కదిలి వచ్చింది. పూర్తి స్థాయిలో గత మూడు రోజులుగా ఈ యొక్క రైతులు పడుతున్నటువంటి కష్టాలను అధికారుల దృష్టికి తీసుకొచ్చేందుకు inews చేసిన ప్రయత్నం ఫలించిందని చెప్పవచ్చు. పూర్తిగా ఒకసారిగా పత్తికొండ టమోటా మార్కెట్ కు పెద్ద ఎత్తున దిగుబడి రావడంతో రైతు రైతులు పూర్తిగా అధికంగా రేటు వస్తుందని ఆశించారు. అయితే ఆ వ్యాపారస్తులు రకరకాల కారణాలతోటి వారి యొక్క పంటకు సరైన రేటును కట్టకుండా వారిని పూర్తి స్థాయిలో దిగాలు పరిచే విధంగా ప్రవర్తించారు. అయితే ఈ నేపథ్యంలోనే inews వెలుగులోకి ఈ కథనాన్ని తీసుకురావడంతో ఒకసారిగా ఈ అంశం చర్చనీయాంశంగా మారింది. అయితే ఈరోజు ఆర్డీఓ భరత్ నాయక్ తో పాటు హార్టికల్చర్ అండ్ మార్కెటింగ్ అధికారులందరూ కూడా పత్తికొండ రైతు టమోటా మార్కెట్ ను సందర్శించారు. అక్కడ జరుగుతున్నటువంటి మొత్తం వివరాలను రైతుల తెలుసుకున్నారు. అలాగే వ్యాపారులతో కూడా మాట్లాడి ఎందుకు ధర ఉన్నట్టుండిగా పడిపోయింది, పూర్తి ఒక రూపాయి ధరకు పడిపోవడం, రైతులు అక్కడే మార్కెట్లోనే టమోటాను వదిలేసి వెళ్లిపోవడం లాంటి ఘటనలు చోటు చేసుకోవడంతో ఒకసారిగా రైతుల రైతుల వద్ద నుంచి కూడా సరైన మొత్తం ఫీడ్బ్యాక్ తీసుకున్నారు. మొత్తంగా చూసుకున్నట్లయితే వ్యాపారులు చెప్తున్నది ఇటు రైతులు అధికారుల దృష్టికి తీసుకొచ్చిన అంశం నేపథ్యంలో ఇటు గ్రేడింగ్ లో కూడా కొంత లోపం ఉంది. అలాగే వ్యాపారులు కూడా స్వలాభం కోసం కొంత రైతులను పక్కదారి పట్టించే విధంగా చేస్తున్నారు. పక్కన ఉన్నటువంటి హైదరాబాదు మిగతా మార్కెట్లలో ధర లేకపోవడంతో రేటు రావటం లేదంటూ మూడు రోజులుగా వ్యాపారులను రైతులను మభ్యపెట్టే ప్రయత్నం చేశారు. దీంతో ఒకసారిగా చర్యల్లోకి రంగంలోకి దిగినటువంటి అధికారులు ఆ యొక్క ఈ సమస్యలను పరిష్కరించే విధంగా చర్యలు చేపట్టినట్లుగా మనం చెప్పుకోవచ్చు. అయితే ఈ రోజు గరిష్టంగా యాభై రూపాయల దాకా కిలో టమోటా ధర పలికింది, కనిష్టంగా పది రూపాయల వరకు వెళ్లిన పరిస్థితి. అయితే నిన్న గత మూడు రోజులుగా ఒక్క రూపాయి కూడా గిట్టుబాటు కాని విధంగా ఉండటంతో తెచ్చిన పంటనంతా కూడా రోడ్ల మీద పారేసి రైతులు వెళ్లిపోయిన పరిస్థితి. అయితే ఈ యొక్క అంశం మీదనే inews గా మనం స్పందించాము. మన వార్త ప్రచారమైన నేపథ్యంలో అధికారుల దృష్టికి తీసుకెళ్లటం, అలాగే మొత్తంగా ఈ రైతుల ఆవేదనను వాళ్ళకి తెలియజెప్పే ప్రయత్నం చేయడంతో రైతాంగం రైతాంగం కష్టాలను తీర్చడానికి అధికారులు కూడా ముందుకొచ్చారు. నష్ట నివారణ చర్యలకు ముందుకొచ్చినట్లుగా మనం భావించవచ్చు. Pawan.
Right Kishore, thank you.